ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 19 శుక్రవారం రోజున ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో చివరి అమావాస్య. ఈ అమావాస్యతోటి ఈ సంవత్సరం పూర్తయిపోతుంది. ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది, తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది, అదృష్టం వరిస్తుంది. అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంటుంది, ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కనుక ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి వెంటనే. అలాగే తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాల్లో ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. కలబంద మొక్కలో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలైతే వస్తాయి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తూ ఉంటారు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. కలబంద మొక్క శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలను కూడా కలబంద మొక్క పోగొడుతుంది. అటువంటి శక్తిని కలబంద మొక్క కలిగి ఉంటుందన్నమాట. చాలామంది కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలబంద మొక్క ఏ వైపు వంగి పెరిగితే అంత ధనం వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కలబంద మొక్క ఎప్పుడైనా సరే కుడివైపుకు వంగి పెరిగితే సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం. అలాగే అదే ఎడమ వైపున వాలి పెరిగితే ఎప్పుడు కూడా ధనానికి లోటు రాదని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలబంద పెరిగితే జీవితంలో బాగా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క మన సంపదను వివరిస్తుంది. కలబంద మొక్క బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని అర్థం. కనుక కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాదు, కలబంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలు, 7 తరాలకు సరిపడ్డ ధనం అనేది వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, దరిద్రం అంతా కూడా పోతుంది, ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా జరిగిపోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ కూడా ఈ కలబందతో తొలగిపోతాయి. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా సంపాదన అనేది పెరుగుతుంది. మరి ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకుంటే మంచి ఫలితాలు ఇస్తాయి.
ఈ అమావాస్య రోజున చక్కగా స్త్రీలు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అదే పురుషులు అయితే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అంతేకాదు, ఇది వరకు కాలుకు కట్టిన నల్లదారాన్ని మార్చాలి అనుకునేవారు కూడా ఈ అమావాస్య రోజున మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన 2 నెలల తర్వాత దాని ఎనర్జీ అనేది పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆ శక్తి అనేది పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక కొత్త నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇలా కాలికి నల్లదారం కట్టుకునే ముందు మీ ఇష్ట దైవాన్ని మనసులో ఖచ్చితంగా తలుచుకొని ఆ తర్వాత నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంటి దగ్గరకు కాకులు వస్తే పొరపాటును కూడా వాటిని తరమకండి. అలా అని వాటిని మీరు ఏమీ చేయకూడదు, ఇంటి దగ్గర నుండి తోలకూడదు. అలా కాకుల్ని తోలితే పెద్ద దోషం తగులుతుంది. ఈ అమావాస్య రోజు మీరు పూజలు పరిహారాలు ఏమీ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. అంటే అన్నము, గింజలు, అవి ఏమైతే తింటాయో అవి, నీరు, అలా ఏదో ఒకటి కాకులకి పెట్టండి. ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది కాకులకి ఆహారంగా పెట్టండి. ఎందుకంటే ఈ అమావాస్య రోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒకటి ఆహారంగా పెడితే వారు ఎంతో సంతోషపడి సంతృప్తి పడతారన్నమాట. మన ఇంటికి వచ్చేది మన పెద్దలు మాత్రమే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా మీ ఇంటికి వచ్చిన కాకుల్ని తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఇంటి దగ్గరికి కాకులు వస్తే వాటిని తోలకుండా వాటికి ఏదో ఒకటి ఆహారంగా పెట్టి పంపండి. అలాగే కలబంద మొక్కతో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారని మన శాస్త్రాల్లో, జ్యోతిష శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని, మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండని పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయడం వలన ధనానికి ధనం వస్తుంది. మీ మీద ఉన్న జనాలు, ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న దోషాలు అన్నీ కూడా పోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు.
ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు కూడా అధికంగా వస్తూ ఉంటాయి. నరదిష్టి తగిలితే పనులనేవి ముందుకు సాగవన్నమాట. మీకున్న సమస్యలు అధికంగా అవుతాయి. ఎప్పుడూ కూడా పేదరికంలోనే మునిగిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తూ ఉంటాయి. ఏమీ చేయకపోయినా అందరూ మీ మీద నిందలు వేస్తూ ఉంటారు. నరదిష్టి చాలా భయంకరమైనది. నరదిష్టి వలన అనేక అనర్థాలనేవి జరుగుతూ ఉంటాయి. ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున మీరు ఈ కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే మీకున్న నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, మీకున్న కష్టాలు, గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. విపరీతమైన ధనం లాభం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కలబంద మొక్కకు నరదిష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు, మీకున్న దరిద్రాన్ని అంతా కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలా అంటే చాలామంది భావిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ధనం అంటే మీరు ఏదో అనుకుంటారు, కానీ దరిద్రం అంటే ధనం లేకపోవడం ఒక్కటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోతే అది కూడా దరిద్రమే. కడుపు నిండా తినలేకపోవడం అది కూడా దరిద్రమే. కంటి నిండా నిద్ర లేకపోవడం ఇది కూడా దరిద్రమే. పిల్లలు మాట వినకపోవడం దరిద్రమే. పిల్లలు లేకపోవడం కూడా దరిద్రమే. ఇలా ఒక్కటని ఏమీ లేదండి దరిద్రం అనడానికి. ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోవడం కూడా దరిద్రమే. ఎప్పుడు గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంతో పెద్ద బంగ్లాలో ఉన్నా ఏమీ లాభం? ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మీకున్న దరిద్రాలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. అందుకే అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను కడతారు. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందైతే ఖచ్చితంగా కడతారు. కలబంద మొక్కలో చాలా విశేషాలు ఉన్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు ఈ అమావాస్య రోజున మార్చుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే ఇంకా ఇంకా మంచిదనమాట. మరి తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉన్న దరిద్రం అంతా కూడా వదిలిపోతుందని పండితులు చెప్తున్నారు.
అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి. కనుక ఈరోజు కలబంద మొక్క పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయని మన జ్యోతిష్యులు గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అసలు కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అంటే కనుక ఈ అమావాస్య రోజు చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేళ్ళతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే ఈ పరిహారానికి మీరు వాడుకోవచ్చు. లేదంటే బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో శుభ్రంగా తుడవాలి. తర్వాత కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. ముందుగా పసుపు రాసి ఆ పైన కుంకుమతో ఖచ్చితంగా బొట్టు పెట్టండి. తర్వాత ఆ కలబందను తీసుకొని వెళ్ళి ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత ఆ ప్లేట్లోని కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో వేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఇలా కలబంద ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పోగొడతాయి. పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే వస్తువులు అన్నమాట. కనుక వీటన్నిటినీ కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు 5 యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి, చాలా ప్రీతికరమైనవి ఈ యాలకులు అంటే. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో మొదటిది యాలకులు. యాలకులు చెడును తొలగించి చేస్తాయి, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దరిద్రాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కనుక 5 యాలకులు కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నిటికీ కలిపి ధూపం చూపించి ఆ ప్లేట్ను చేత్తో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో కూడా తిరగండి. బెడ్రూమ్, పూజ గది, కిచెన్లో, ఒక బాత్రూంలో తప్ప అన్ని గదుల్లో తిరిగేయండి. చివర్లో హాల్లోకి తీసుకువచ్చి ఈ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలాగా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ పిల్లలకు అందకుండా కొంచెం హైట్లో పెట్టండి అన్నమాట, అంటే ఎత్తుగా అలా పెట్టి వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష అన్నీ కూడా లాగేసుకుంటాయి ఈ వస్తువులు. ఈ ప్లేట్ను అలాగే 3 వారాల పాటు ఉంచవచ్చు. తర్వాత 3 వారాల తర్వాత ఆ ప్లేట్లోని తీసి దాంట్లోని ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడేయాలి. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలబంద మొక్కతో ఈ తేలికపాటి పరిహారం చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. మీకున్న దరిద్రం అంతా కూడా వెంటనే తొలగిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు మీ ఇంట్లోని వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తిలో ఇతర ఉత్పత్తితో కలబందను విడివిడిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులన్నీ కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబంద ఉండే పోషకాల్లో మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా చెక్కు చెదరకుండా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారన్నమాట. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. మీరు కూడా ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను అనేది పొందండి. మీ ఇంట్లో ఉన్న నరదిష్టి నరఘోష అన్నీ కూడా పోతాయి. తెలుసుకున్నారు కదండి అమావాస్య రోజున ఏం చేయాలి అనేది కలబంద మొక్కతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.